విజయవాడలోని ఆటోనగర్లో పనిచేసే రమేష్ అనే కారు మెకానిక్ ఉదయాన్నే షెడ్డు తలుపులు ఎత్తి పనిలో నిమగ్నమయ్యాడు. అతని దగ్గరకు వచ్చిన కస్టమర్లు కొందరు సహృదయంతో మాట్లాడుతుంటే, కొందరు మాత్రం చిన్న విషయానికే కోపం తెచ్చుకుని పెద్దగా మాట్లాడుతుంటారు. ఒకరోజు ఒక కస్టమర్ వచ్చి కారులో చిన్న పనే కదా, ఎందుకు ఇంత ఆలస్యం చేస్తున్నావు, నేను తొందరగా వెళ్ళాలి అంటూ రమేష్ పై అరవడం మొదలుపెట్టాడు. రమేష్కు ఒక్కసారి కోపం వచ్చినా వెంటనే తనకు బైబిల్లో చదివిన మాట గుర్తొచ్చింది. మీరు ఏ కార్యమును చేసినను మనుష్యులకు చేయు వరముగాగాక ప్రభువుకు చేయు వరముగా హృదయపూర్వకముగా చేయుడి అని. ఆ మాట గుర్తుకు రావడంతో అతను చిరునవ్వు పెట్టుకుని, సార్, నేను నా వంతు మొత్తం చేస్తున్నాను, ఇంకా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా సరిచేశాను, ఇంకోసరి మీకు ప్రాబ్లం రాకుండా ఉండటానికి అని శాంతంగా చెప్పాడు. కస్టమర్ కూడా కొద్దిసేపటికి తన తప్పు గ్రహించి క్షమాపణ అడిగాడు. రమేష్ మాత్రం ఎవరి మెప్పు కోసం కాదు, దేవుడు చూస్తున్నాడనే భావంతో విశ్వాసంగా పని కొనసాగించాడు. ఆ రోజంతా ఎవరొచ్చినా కోప్పడినా అతను అదే తత్వంతో, నేను చేసే పని దేవునికే చేస్తున్నాను అనే దృఢ నమ్మకంతో పనిచేస్తూ ఉన్నాడు. సాయంత్రం షెడ్డు మూసేటప్పుడు అతని హృదయంలో ఒక శాంతి, తృప్తి, మనుషుల ప్రశంస కన్నా దేవుని ప్రసన్నతే గొప్పదని మరలా గుర్తుచేస్తూ నిలిచిపోయింది. కొలస్సీలకు రాసిన లేఖ మూడవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. మీరు ఏ పని చేసినా మనుష్యులకు చేయునట్లు కాక ప్రభువుకు చేయునట్లు మనస్సారా చేయుడి. మీరు ప్రభువైన క్రీస్తు చేతనే వారసత్వపు ప్రతిఫలమును పొందుదురని ఎరిగి ప్రభువైన క్రీస్తుకే సేవ చేయుచున్నారని తెలిసికొనుడి. ఈ వచనము మనకు ఒక గొప్ప ఆత్మీయ సత్యాన్ని చెబుతుంది. మన పని చిన్నదైనా పెద్దదైనా అది దేవునికే అర్పణగా చేయాలి. మనుషులు చూస్తున్నారా లేదా అన్నది ముఖ్యం కాదు. మన హృదయం, మన ప్రయత్నం, మన నిజాయితీని దేవుడే చూసేవాడు. దేవుడు మన నిజమైన యజమాని. అందుకే మనం చేస్తున్న పని చివరికి దేవునికే సేవగా మారుతుంది. ఈ విధంగా పని చేసినప్పుడు దేవుడు మనకు తన వద్దనున్న ప్రతిఫలమును, ఆశీర్వాదమును, వాగ్దానమును వారసత్వంగా ఇస్తాడు.